నమస్తే, welcome to TV4 Telugu news. ICDS Dubbaka project పోషణ మాసం పిల్లలకు అన్న ప్రసన్న కార్యక్రమం ఈరోజు దౌలతాబాద్ మండలం ఇందుప్రియల్ గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో సెక్టార్ మానస ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిడిపిఓ ఎల్లయ్య మాట్లాడుతూ ప్రాజెక్టు పరిధిలో 17 సెప్టెంబర్ నుంచి 16 అక్టోబర్ వరకు అంగన్వాడీ కేంద్రం గ్రామ సెక్టార్ స్థాయి పౌష్టికాహారంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. నేటి షెడ్యూల్ ప్రకారం జంక్ ఫుడ్లపై అవగాహన కార్యక్రమం, ఆహారం మొదలు పెట్టడం, అన్నప్రసన్నపై అవగాహన కల్పించడం జరిగింది. ప్రతి ఒక్కరూ అంగన్వాడీ కేంద్రం సేవలను వినియోగించుకోవాలని ఆయన కోరారు. స్థానిక ఉత్పత్తులు, పోషకాహార పదార్థాలు వినియోగాన్ని చేసుకోవాలని ఆయన కోరారు. ఆరోగ్య లక్ష్మి పథకం ద్వారా అందిస్తున్న గర్భిణీ స్త్రీలకు, బాలింత తల్లులకు ఒక పూట సంపూర్ణ భోజనం పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. మరియు పోషక అభియాన్ బ్లాక్ కోఆర్డినేటర్ శాంసన్, సూపర్వైజర్ గిరిజ మాట్లాడుతూ చిరుధాన్యాల అవసరాన్ని వివరించడంతో పాటు పోషక విలువలు ఉన్న ఆహారాన్ని నిత్యం జీవితంలో ఆకుకూరలు తినాలని ఆమె సూచించారు. గర్భిణి మొదటి సంవత్సరం నుంచి బేబీ 2 సంవత్సరాలు నిండే వరకు 1000 రోజులు ప్రాముఖ్యత జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. మెడికల్ ఆఫీసర్ మాట్లాడుతూ గర్భిణీలకు, బాలింతలకు, తల్లులకు పరిశుభ్రత, ఆరోగ్య సలహాలు ఇస్తూ టీకాలు సరైన సమయంలో తీసుకోవాలని తెలిపారు. కమ్యూనిటీ బెస్ట్ ఈవెంట్లో భాగంగా పిల్లలకి అన్నప్రసాద్ అన్న కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు CDPO Ellaiah, medical officer Ashlesha, Poshan Abhiyan block coordinator Shamson, ICDS sector supervisor Girija, ANM Swaroopa, medical shop Mamata, గ్రామ అంగన్వాడీ టీచర్లు మంజుల, సువర్ణ మరియు సెక్టార్ పరిధిలో అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు మరియు లబ్ధిదారులు, గర్భిణీలు, బాలంతలు, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
శక్తి సామర్థ్యాలతో జీవితాలను సార్థకం చేసుకుంటారు. ఇదే నా ప్రతిజ్ఞ.
ఓకే, గుడ్ అమ్మా.
ఇందుప్రియాలు అంగన్వాడీ సెంటర్లో పోషణ మాసం నిర్వహించారు. ఇక్కడ పోషకాహార లోపం గురించి, పోషకాలు పిల్లలకి ఏ విధంగా అందించాలనే ప్రతి విషయాన్ని చాలా బాగా అందరికి వివరించి చెప్పారు సార్ వాళ్ళు. అలాగే పోషకాలు కలిగి ఉంటేనే శిశువు, పుట్టబోయే శిశువు కూడా చాలా బాగా పుడతారు, మంచి బరువుతో పుడతారు. కాబట్టి అందరూ పోషక విలువలు కలిగిన ఆహారం తీసుకోవాలి. గర్భిణీలు కూడా ఈ అంగన్వాడీ సెంటర్లను సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ ఇచ్చే ఫుడ్, ఎగ్స్ ప్రతి ఒక్కటి తిని వాళ్ళు మంచి ఒక బిడ్డకు జన్మనివ్వాలి. ఈ పోషణ మాసాన్ని నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నమస్కారము. నేను సిడిపిఓ ఐసిడిఎస్ ప్రాజెక్టు దుబ్బాక. ఈరోజు పోషణ మాసం కార్యక్రమంలో భాగంగా అంటే నెల రోజుల కార్యక్రమాలు మన అంగన్వాడీ సెంటర్ల పరిధిలో గర్భవతులు, బాలింతలు, కిషోర బాలికలకు పౌష్టికాహారం మీద అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇది చివరి రోజు ఇందుప్రియాల్లో దాదాపు ఒక 20-30 మంది గర్భవతులు, బాలింతలు, మన వైద్య సిబ్బంది, మెడికల్ ఆఫీసరు, తర్వాత అంగన్వాడీ టీచర్సు, మిగతా లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా 7 నెలలు నిండిన పిల్లలకు అన్నప్రాసన కార్యక్రమాలు, సామూహిక సీమంతాలు అన్ని గ్రామాల్లో చేపట్టడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే 5 సంవత్సరాలు పిల్లలు, గర్భవతులు, బాలింతలకు రక్తహీనత ఉండద్దు. అంటే పుట్టబోయే బిడ్డ కనీసం 2.5 కిలోలు ఉండాలి, నార్మల్ డెలివరీ జరగాల, ఏ గ్రామంలో కూడా శిశు మరణాలు, మాతృ మరణాలు జరగాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.